తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రతి నెల కూడా 15,000 నష్టమైతే కలుగుతుంది. పెండింగ్ డిఏలతో ఉద్యోగులకు తీరని వ్యధ. ఇప్పటి వరకు 24 నెలల డిఏలు పెండింగ్. 16.38%కి చేరిన డిఏలు మొత్తం. కాంగ్రెస్ సర్కార్ ఇచ్చింది ఒక డిఏ మాత్రమే, మళ్ళీ 5కు చేరిన పెండింగ్ డిఏలు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ 5 డిఏలు పెండింగ్లో లేవు. 29 రాష్ట్రాల్లో ఒక్క తెలంగాణలో మాత్రమే 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కేవలం 3 రాష్ట్రాల్లో మాత్రమే ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రభుత్వాలు 2 డిఏలు బకాయి పడ్డాయి. ఉద్యోగులకు టెన్షన్గా అందించాల్సిన డిఏలు పెండింగ్లో ఉండడం గర్హనీయం. ఇది ఇటీవలే తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం సమావేశంలో నేతల ఆవేదన. డిఏలు పెండింగ్లో ఉన్నాయి, పీఆర్సీని ప్రకటించలేదు, హెల్త్ కార్డులు ఇవ్వలేదు అని చెప్పేసి ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన క్యాబినెట్ సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలను చర్చలకు పిలిచింది లేదు, సో చర్చించింది లేదు. మేము 200 సార్లు కలిసాం, 80కి పైగా వినతి పత్రాలు ఇచ్చాం. మా ఉద్యోగులకు మేము నచ్చజెప్పుకోలేకపోతున్నాం. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంతో రాజీ పడ్డాయని మా ఉద్యోగులే మమ్మల్ని నిందిస్తున్నారు. ఇది ఒక ఉద్యోగ సంఘం నేత ఆక్రోశం. ఇక ఉద్యోగులు సంఘాల నేతలకు మంత్రులు కనీసం విలువనిస్తలేరు. ఉద్యోగులకు సంబంధించిన ఫైళ్లను కొందరు మంత్రులు పట్టించుకోవడం లేదు. మార్చిలోపు ఆర్థికేతర, మార్చి తర్వాత ఆర్థికపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయన్న సీఎం రేవంత్ రెడ్డి హామీ మేము ఎన్నాళ్ళు ఓపిక పట్టాం. అయితే సీఎం హామీ మేరకు ఆగినందుకు మేమంతా ప్రభుత్వానికి అమ్ముడుపోయారని మా ఉద్యోగులే మమ్మల్ని తిడుతున్నారు, లేఖలు రాస్తున్నారు అని చెప్పేసి ఇది మరో ఉద్యోగ సంఘం నేత ఆక్రందన. నెల నెల భారీ లాస్. ఉద్యోగులు పెన్షనర్లకు చెల్లించాల్సిన 5 డిఏలు పెండింగ్లో ఉండడంతో ప్రతి ఉద్యోగి నెల నెల 10,000 నుంచి 15,000 వరకు నష్టపోతున్నారు. మొత్తం 24 నెలల డిఏను సర్కార్ బాకీ పడింది. ఈ మొత్తం 2.4 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ఉంటుంది. ఇప్పుడు డిఏ ఇస్తే డిఏ మొత్తంతో పాటు ఏరియర్స్ని కలిపి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవైపు ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉండడం, ఖర్చులు తీవ్రతరం ఉండడంతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం డిఏలు విడుదల చేయకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయులు ఆగ్రహవేశాలు వ్యక్తమవుతున్నాయి. కనీస స్పందన లేకపోవడంతో ఉద్యోగ సంఘాల నేతల్లోనూ అసహనం చెలరేగుతున్నది.